Hello friends, welcome back to my channel.
కొండపైకి వెళ్తున్నాను ఇప్పుడు. అసలు యాక్చువల్లీ ఎలా ఉందంటే ఫుల్ ఎండ అనమాట, మామూలు ఎండ కాదు. 40 degrees 45 degrees ఉంది, మామూలు ఎండ కాదు అసలు, ఫుల్ ఎండ. ఆ ఎండ వల్ల బయటికి రాలేకపోయాను మధ్యాహ్నం, అసలు పడుకున్నాను. 4 అయింది, బయటకు వచ్చాను, కొండపైకి వెళ్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ వెళ్ళాను, ఏం చేయలేకపోయాను అనమాట వీడియోస్ ఏం కూడా. సో ఈరోజు మీకు క్లియర్ కట్గా అన్ని వీడియోస్ చేసి చూపిస్తాను అనమాట. సో చూసేయండి తర్వాత మొత్తం అంతా కూడా. Let's go up, కొండపైకి వెళ్దాం. కొండపైకి వే కూడా చూపిస్తాను మీకు, లేట్ చేయకుండా చూసేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కపిల్ తీర్థంలో ఉన్నాం అనమాట. కపిల్ తీర్థం దగ్గర నుంచి అలిపిరి, అలిపిరి నుంచి తిరుమల వెళ్తాం అనమాట. సో మరి వెళ్దామా ఇక, వెళ్ళి అలా మొత్తం అంతా క్లిక్ చేసేద్దాం. తర్వాత మనం మొత్తం అంతా కూడా మీకు కుదిరితే కపిల్ తీర్థం కూడా చూపిస్తాను, ఇంకా ఈ చుట్టుపక్కల కొన్ని ప్లేసెస్ కూడా చూపిస్తాను అనమాట. సో మొత్తం చూడండి, ఏది మిస్ అవ్వకుండా. Let's go.
Friends, ఈ రూట్లో మనం వెళ్తే శ్రీవారిమెట్టు, శ్రీనివాస మంగాపురం, ఇంకా ఎస్వి యూనివర్సిటీ, తిరుమల, తర్వాత ఎస్వి జూ పార్క్ వెళ్తాం, చిత్తూరు, వెల్లూరు వెళ్తాం, మదనపల్లి, బెంగళూరు కూడా వెళ్తాం అనమాట. కానీ మనం తిరుమల వెళ్తున్నాం కాబట్టి ఈ గరుడా స్టాట్యూ ఉంది కదా, అక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళి అలా మనకి పెద్ద ఆర్చ్ కనబడుతుంది చూసారా, ఆర్చ్లోకి వెళ్తే మనం తిరుమల వెళ్తాం. మనం ఎక్కింది తిరుమల బస్ కాబట్టి మనం కొండపైకి వెళ్తాం, తిరుమలకి వెళ్తాం. రిమైనింగ్ ప్లేసెస్ చెప్పే కదా, ఆ రూట్లో వెళ్తే మనం అక్కడ కూడా వెళ్ళొచ్చు అనమాట. సో హ్యాపీగా జర్నీ బాగుంటుంది. రోడ్ అంతా కూడా మనకి మదనపల్లి, బెంగళూరు, తర్వాత వెల్లూరు కూడా వెళ్ళొచ్చు. రోడ్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను ఒకసారి వెళ్ళాను కాబట్టి. సో ఇక్కడ మనం చూసుకుంటూ కొండపైకి వెళ్తున్నాం అనమాట. కొండపైకి వెళ్ళే ముందు మనకి ఎంట్రన్స్లో టికెట్ అని తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చాలా పెద్ద లైన్ ఉంది. సో మన బస్ అయితే పర్ఫెక్ట్గానే ఆగింది. సో బస్ ఆగే ముందు మనం ఏం చేయాలంటే, అదే బస్సు ఆగిన తర్వాత మనం ఏం చేస్తామంటే బస్ దిగి నడుచుకుంటూ వెళ్ళాలి. లైక్ మనం ప్లాస్టిక్ బాటిల్స్ ఏం తీసుకెళ్ళకూడదు, లైక్ వాటర్ బాటిల్ కానివ్వండి, డ్రింక్ బాటిల్స్ కానివ్వండి, అవేం తీసుకెళ్ళకూడదు. ఓన్లీ మన ఇంటిని తెచ్చుకున్న వాటర్ బాటిల్ అది, లేదా ఒక గాజు సీసాలంటే తీసుకెళ్ళాలి, అంటే గాజు సంబంధించి తీసుకెళ్ళాలన్నమాట. ఎందుకంటే మనకి కొండపైన ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తున్నారు, అంటే బ్యాన్ చేశారనమాట. సో అలా బ్యాన్ చేయడం వల్ల మనం తీసుకెళ్ళాం. కానీ మనం తెలివిగా వాటర్ బాటిల్ పట్టుకెళ్ళాం, వాటర్ బాటిల్ బస్సులో వదిలేసి బ్యాగ్ని తీసుకెళ్ళాం అనమాట. సో వాటర్ బాటిల్ మనం తీసుకెళ్ళాం, ఎందుకంటే వాటర్ బాటిల్ పైన కొనుక్కోవాలి చాలా చాలా ప్రైస్ చాలా ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మనకి ఏదైనా తీసుకెళ్ళాం. అండ్ బాటిల్ కూడా మనకి తీసుకొస్తాం, అది వేరే విషయం. ఇంకా మనం కొండపైకి జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. ఈ వ్లాగ్లో మీకు తిరుమల ఘాట్ రోడ్ గురించి కొన్ని విషయాలు చెప్తాను, ఇంకా ఘాట్ రోడ్ మొత్తం చూపిస్తాను. అక్కడక్కడ చిన్న చిన్న మొక్కలు కాకుండా మొత్తం ఘాట్ రోడ్ చూపిస్తాను. సో ఘాట్ రోడ్ మొత్తం చూడండి, మీరే జర్నీ చేస్తే ఎలా ఉంటుందో ఆ రేంజ్లో చూపిస్తాను. సో మీరు మొత్తం వ్లాగ్ చూస్తే మీరు బస్సులో జర్నీ చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అనిపించేలా నేను చేస్తాను. సో మొత్తం వ్లాగ్ చూడండి, మీకే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కానీ నేను వెళ్ళే బస్సులో గ్లాస్ కొంచెం డస్టీగా ఉంది, అలా ఉండటం వల్ల మనకంత క్లియర్ కనబడట్లేదు. అందుకని చెప్పేసి మనం సైడ్ నుంచి కూడా కొన్ని వ్యూస్ అయితే తీసాం. సో ఆ వ్యూస్ అయితే అదిరిపోయాయి. ఇంకా మీకోసం నేను చాలా చాలా వ్లాగ్స్ చేశాను ఘాట్ రోడ్ గురించి.
అవి కూడా తొందరలో రాబోతున్నాయి, మీరు అవి కూడా చూస్తారనుకుంటున్నాను. ఇంకా మనం ఘాట్ రోడ్లోకి వెళ్తే ఈ ఘాట్ రోడ్ని మనకి 1974లో వేశారు. మనకి ఈ ఘాట్ రోడ్ కాకుండా పాత ఘాట్ రోడ్ చూసారా, మనకి తిరుమల నుంచి తిరుపతి వస్తాం కదా, అంటే మనకి డౌన్ కిందకు వచ్చే రోడ్ ఉంది కదా, ఆ రూట్ అయితే మనకి 1944లో లే చేశారు. సో 1974లో ఈ రోడ్డు వేయడం వల్ల మనకి ట్రాఫిక్ అనేది తగ్గిందనమాట కొండపైన. ఇంకా మనం చూసుకుంటే ఈ రెండు ఘాట్ రోడ్స్ కూడా డబల్ లైన్ ఉంటుంది. సో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది రోడ్డు అయితే. ఈ ఘాట్ రోడ్లో జర్నీ చేస్తే మనకి ఒక ఫీల్ వస్తుంది, అంటే లైక్ దట్టమైన అడవులో జర్నీ చేస్తే ఎలా ఉంటుందో ఆ విధమైన ఫీల్ వస్తుంది అనమాట. మనం ఒక బైక్ మీద కానీ లేదా కార్లో కానీ వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం నచ్చిన చోట ఆగి కొన్ని ఫొటోస్ తీసుకోవచ్చు. కానీ ఆగేటప్పుడు మనకి ఇలాంటి చిన్న చిన్న రోడ్లో కాకుండా కొన్ని ప్లేసెస్ ఇస్తాడు, లైక్ మనకి పార్కింగ్ ప్లేస్లో ఇస్తాడు. ఆ ప్లేస్లో ఆగితే చాలా బెటర్. అండ్ అవి వ్యూ పాయింట్స్ అనమాట. ఆ వ్యూ పాయింట్స్లోనే మనకి ఎక్కువగా కార్లు ఆపుకోవడానికి పార్కింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. నేనైతే బైక్ మీద వెళ్ళినప్పుడు అయితే చాలా చాలా కవర్ చేశాను ఈ రోడ్ అయితే. సో ఆ వ్లాగ్ కూడా తొందరలో రాబోతుంది. దానికన్నా ముందు మీకు బస్ జర్నీ చూపిద్దామని చెప్పేసి బస్ జర్నీ వ్లాగ్ చేశాను. ఇప్పుడు మనం ఈ తిరుమల ఘాట్ రోడ్ గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఈ తిరుమల ఘాట్ రోడ్ని టీటీడీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. చాలా చాలా నీట్గా ఉన్నాయి. సో వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇంత నీట్గా ఉన్నాయి. చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా కొంచెం కనిపించే వ్యూస్ అయితే ఇంకా ఇంకా అద్భుతంగా ఉన్నాయి. మనకి ఘాట్ రోడ్ మొత్తం 19 కిలోమీటర్స్ ఉంటుంది, అంటే 19 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 19 కిలోమీటర్లో చాలా చోట్ల సీసీటీవీ ఉంది. అంటే ఈ ఘాట్ రోడ్ మొత్తం అంతా కూడా సీసీటీవీ సర్వేలెన్స్లో ఉంది. సో మన జర్నీ అంతా సేఫ్గా ఉంటుంది అండ్ సెక్యూర్గా ఉంటుంది. తర్వాత మనం ఇంకా అబ్జర్వ్ చేస్తే మనకి ఎప్పుడు పడితే అప్పుడు మనకి అలో చేయరు ఘాట్ రోడ్లోని. ఓన్లీ 2 వీలర్స్ అయితే మార్నింగ్ 4 o'clock నుంచి నైట్ 11 o'clock వరకు, అంటే 4 AM to 11 PM వరకు అలో చేస్తారు 2 వీలర్స్ అయితే. అదే 4 వీలర్స్ కానివ్వండి, బస్సెస్ కానివ్వండి, ఇంకా క్యాబ్స్ కానివ్వండి, అవన్నీ ఉంటాయి కదా, వాటిని అయితే మార్నింగ్ 3 o'clock నుంచి నైట్ 11:59 వరకు అలో చేస్తారు. అంటే 3 AM to 11:59 PM వరకు అలో చేస్తారు హెవీ వెహికల్స్, ఇంకా బస్సెస్ కానివ్వండి, ట్యాక్సీస్ కానీ, కార్స్ కానివ్వండి. సో ఈ విధంగా టైమింగ్స్ ఉంటాయి. ఓన్లీ మనకి 3 అవర్స్ జర్నీ అనేది ఉండదు బస్సులో, బస్ కానివ్వండి, కార్లు కానివ్వండి వాటి మీద. ఎందుకంటే రోడ్డు కూడా రష్ అవ్వాలన్నట్టు వాటిని దాపారనమాట. ఇంకా మనం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి ఘాట్ రోడ్లో ట్రావెల్ చేయాలంటే. సో అవి కూడా మీకు చెప్తాను. అవేంటంటే మనకి మీకు ఆల్రెడీ ముందే చెప్పాను, వెహికల్ని ఎక్కడ పడితే అక్కడ ఆపకూడదని చెప్పేసి. సో అది ఫస్ట్ పాయింట్. సో మనకి ఓన్లీ కొన్ని పార్కింగ్ ఏరియాస్ ఉంటాయి కొంచెం సైడ్కి ఆపుకునేలాగా. సో అక్కడే ఆపుకుని మనమైతే వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేయాలి. తర్వాత ఓవర్టేకింగ్ అనేది మనకి బెండ్స్ వస్తే చూసారా, మనకి ముందు బెండ్ వచ్చింది చూసారా, అటువంటి బెండ్స్లో అయితే ఓవర్టేక్ అనేది చేయకూడదు. ఎందుకంటే ముందున ఏమాత్రం హిల్ రాక్ కింద పడినా లేదన్నా ఏమైనా అడ్డంగా వచ్చినా కూడా యాక్సిడెంట్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందుకోసం మనకైతే అక్కడ అవాయిడ్ చేశారనమాట, అవాయిడ్ చేయమని చెప్పారు మనకి ఈ ఓవర్టేక్ని.
సో చూసారు కదా, బస్సు అయితే ఈ లారీని ఓవర్టేక్ చేద్దాం అనుకుంటుంది, అదే ట్యాంకర్ ఇంకా ట్యాంకర్ని ఓవర్టేక్ చేద్దాం అనుకుంటుంది. కానీ ఏమైందంటే ముందు టర్న్ రావడం వల్ల స్లో అయిపోయి ఓవర్టేక్ చేయలేదు. సో ఫైనల్గా మనం ఓవర్టేక్ చేస్తాం లారీని అయితే. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మనకి సీటింగ్ కెపాసిటీ ఉంటుంది కదా, బస్సులో కానివ్వండి కార్లో కానివ్వండి, ఆ సీటింగ్ కెపాసిటీని మించి కూర్చోబెట్టకూడదు. సో అదొక మెయిన్ పాయింట్. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ మంది ఎక్కారనుకోండి, సో దానివల్ల సీటింగ్ కెపాసిటీ మారుతుంది. మారటం వల్ల వెహికల్లో లోడ్ పెరగడం వల్ల లేకపోతే ఎనీథింగ్ ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు. సో ఆ ప్రాబ్లం వల్ల వెహికల్ ఆగొచ్చు, లేదా ఏమైనా యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని చెప్పేసి సీటింగ్ కెపాసిటీని తగ్గించారు. తగ్గించడం అంటే ఎంతైతే సీటింగ్ కెపాసిటీ అంతమందిని కూర్చోబెట్టాలని చెప్పేసి. తర్వాత మనకి ఇది మెయిన్ అండి, మనకైతే కిందన చెక్ చేస్తారు అవన్నీ కూడా, బ్యాక్ సైడ్ చెక్ చేస్తున్నారు కదా. అది ఎందుకు చెక్ చేస్తున్నారంటే మనకి కిందన ఉంటే చూసారా, లైక్ ఏమైనా కొన్ని తీసుకెళ్ళని బ్యాండ్ ఐటమ్స్ ఉంటాయి, లైక్ ప్లాస్టిక్ కవర్స్ కానివ్వండి, సిగరెట్స్ కానివ్వండి, వైన్ కానివ్వండి, ఇంకా మనకి టొబాకో ప్రొడక్ట్స్ అదే మనకి సిగరెట్ అని చెప్పా కదా అవి కానివ్వండి, వెపన్స్ కానివ్వండి, పైకి తీసుకెళ్ళకూడదు అనమాట, కొండపైకి తీసుకెళ్ళకూడదు. సో అవన్నీ కిందనే చెక్ చేసి ఏమైనా ఉంటే వాళ్ళు తీసుకుంటారు. సో తర్వాత మనకి మెయిన్ థింగ్ ఏంటి, ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటంటే టూ వీలర్లో వెళ్తారు కదా, వాళ్ళైతే హెల్మెట్ కంపల్సరీ వేసుకోవాలి. సో అలా వేసుకుంటేనే వాళ్ళ రైడ్ అనేది సేఫ్గా ఉంటుంది, వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు రైడ్ని కూడా. తర్వాత మనకి ట్రావెల్ టైం వచ్చేసి 40 మినిట్స్ అండి, మినిమం 40 మినిట్స్ అనమాట. మనకి టికెట్ ఇస్తారు, టికెట్ టైం ఉంటుంది. అండ్ కొండపైకి వెళ్ళాక మళ్ళీ చెక్ చేస్తారు ఎంత టైంలో వచ్చారని చెప్పేసి. సో మనకి మినిమం టైం వచ్చేసి 40 మినిట్స్, 40 మినిట్స్కి తగ్గకూడదు. సో తగ్గకుండా మనం ట్రావెల్ చేయాలన్నమాట. సో అబౌవ్ 1 అవర్ అంటే ఇంకా బెటర్. మీరు లెఫ్ట్లో చూసుకోవచ్చు, ఒక వెహికల్ అయితే ఆపారు. ఆ విధంగా మాత్రం అసలు ఆపకూడదు, ఎందుకంటే ఈ వెహికల్స్ అనేవి వెళ్తూ ఉంటాయి కదా. సో అలా వెళ్ళటం వల్ల ఏంటంటే సడన్గా ఏమైనా టూ వెహికల్స్ ఓవర్టేక్ చేస్తూ ఉంటే సో యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో ప్లీజ్ కొంచెం చూసుకుని వెహికల్ని ఆపండి, అండ్ పార్కింగ్ ప్లేస్లోనే వెహికల్ని ఆపండి. సో ఇవన్నీ కూడా ట్రాఫిక్ రూల్స్ అండి. మనకి తిరుపతి ఘాట్ రోడ్లో వెళ్ళాలంటే ఫాలో అవ్వాల్సిన ట్రాఫిక్ రూల్స్. సో మీలో ఎంతమంది ఈ ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవుతున్నారో కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ట్రాఫిక్ రూల్ని ఫాలో అయ్యాను. అంటే బైక్ మీద వెళ్ళినప్పుడు ఎక్కువగా ఫాలో అయ్యాను, బస్సులో వెళ్ళినప్పుడైతే మనం ఫాలో అవ్వలే కదా, బస్సే ఫాలో అవుతుంది. సో ఈ వ్యూ అయితే మాత్రం అదిరిపోయింది, నాకైతే చాలా నచ్చింది. సో అక్కడ చూసారా కొండలు, తర్వాత ఆ వెనకాల వరుసగా ఉన్న కొండలు చాలా అద్భుతంగా ఉంది, నాకైతే చాలా నచ్చింది. సో బస్ జర్నీ చేసినప్పుడు నాకు అనిపించింది మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పేసి. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ వచ్చాను, మీకు కూడా చూపిస్తాను ప్రతిదీ కూడా. సో మొత్తం అంతా చూసి మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. కానీ దానికన్నా ముందు బస్సు వ్యూని ఎంజాయ్ చేయండి, ఎందుకంటే బస్సులో మీరు అందరూ ట్రావెల్ చేస్తారు, కానీ ఫ్రంట్ సీట్లో తక్కువ మంది కూర్చుంటారు. సో అందుకని చెప్పేసి మనం ఫ్రంట్ సీట్లో కూర్చొని మొత్తం రికార్డ్ చేస్తాం. అంటే మీకు బస్సులో కూర్చొని జర్నీ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండడానికి. సో ఈ వ్యూ చూసారా, చాలా చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ మబ్బులు కానివ్వండి, లేకపోతే కింద నుండి కొండ కానివ్వండి, చాలా చాలా నచ్చింది నాకైతే. నేను మరీ స్పీడ్ వెళ్ళిపోతున్నాను అనుకోకండి, అంటే లైక్ బస్ స్పీడ్ వెళ్తుంది అనుకోకండి, బస్సు అయితే స్లోగానే వెళ్తుంది. కానీ నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట, ఎందుకంటే ఇది అరౌండ్ 40 మినిట్స్ ప్లస్ టైం వచ్చింది. అంత టైం నేను పెట్టానంటే కొంచెం కష్టంగా ఉంటుంది మీకు చూడడానికి. కానీ మొత్తం వీడియో నేను పెడతాను. దానికన్నా ముందు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ రోడ్డు గురించి చెప్తూ మీకు ఒక వీడియో చేసి దాని తర్వాత మొత్తం వీడియో విత్ మ్యూజిక్ పెడదాం నేను అనుకున్నాను. సో అందుకని చెప్పేసి మీకు ముందే రోడ్డు గురించి మొత్తం చెప్తున్నాను అనమాట. ముందు కొండ చూసారా ఎంత బాగుందో, ముందు కనిపించకుండా చాలా అద్భుతంగా ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. సో నేనైతే ఎప్పుడెప్పుడు బైక్ మీద వస్తాను అనిపించింది నాకైతే. సో నాకే చాలా నచ్చింది. సో నేను వెళ్ళింది ఈవినింగ్ 4 o'clock start అయ్యాను. ఆకాశగంగా అవన్నీ కూడా చూసేద్దామని చెప్పేసి. కానీ కొండపైకి వెళ్ళాక సరైన ట్విస్ట్ తగిలిందనమాట. మామూలు ట్విస్ట్ కాదు అది, మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను ఏం జరిగింది అనేది. సో ఈ వ్లాగ్ మీరు బాగా చూసి ఎక్కువ వ్యూస్ వచ్చేస్తే నెక్స్ట్ వ్లాగ్ నేను చేస్తాను. సో నేను మినిమం ఒక 5K views అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అండి ఘాట్ రోడ్కి. సో చూద్దాం మరి ఎన్ని వ్యూస్ వస్తాయో. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఈ ఘాట్ రోడ్ మనకి 1974లో వేశారు ఈ కొత్త ఘాట్ రోడ్ని. ఈ ఘాట్ రోడ్ కాకుండా పాత ఘాట్ రోడ్ని చూసారా, అది 1944లో వేశారు. సో మనకి పాత ఘాట్ రోడ్ ఇంతకుముందు ఎక్కువగా వాడేవారు, కానీ ట్రాఫిక్ ఎక్కువ అవడం వల్ల సెకండ్ ఘాట్ రోడ్ని కూడా వేశారనమాట. సో సెకండ్ ఘాట్ రోడ్ వేసిన తర్వాత మనకి ట్రాఫిక్ అనేది చాలా వరకు తగ్గింది. సో అలా తగ్గడం వల్ల చాలామంది భక్తులు పెరిగారు అండ్ ఎక్కువగా చాలామంది రావడం మొదలుపెట్టారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో కామెంట్ చేస్తే మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనం ఇంకా ఈ ఘాట్ రోడ్ వెళ్ళేటప్పుడు మనకైతే వైల్డ్ లైఫ్ లాంటిది కనిపిస్తుంది, అంటే మనకి జింకలే కనిపిస్తాయి. సో బాగుంటుంది. రిటర్న్ దిగినప్పుడు కూడా కనిపిస్తాయి అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఇంకా వైల్డ్ లైఫ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. లైక్ మనకి మంకీస్ కానివ్వండి, ఇంకా చింపాంజీస్ కానివ్వండి. చింపాంజీస్ అంటే లైక్ వాటిని ఏమంటారు, కొండముచ్చులు అంటారు కదా, కొండముచ్చులు కూడా ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. కానీ మనం కార్లో కానీ లేదా బైక్ మీద వస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు. బస్సు అంటే మనకి నచ్చిన చోట ఆపరు కదా, అసలు ఎక్కడా ఆపరు మామూలుగానే. కానీ మన అదృష్టం బాగుంటే ఎక్కడో దగ్గర ఆపే ఛాన్సెస్ ఉంటాయి. మనకైతే అంత అదృష్టం లేదు కదా, బస్సు అయితే ఎక్కడ ఆగలేదు. సో మనం డైరెక్ట్గా వెళ్ళిపోయాం. సో చూసారు లెఫ్ట్ సైడ్లో కొంచెం ప్లేస్ ఉంది. సో అలా ప్లేసెస్ ఉన్నప్పుడు మనం అక్కడ పార్క్ చేసుకోవచ్చు అనమాట, కార్ కానివ్వండి బైక్ కానివ్వండి. సో అక్కడ ఆపి మనం చూడొచ్చు, అంటే లైక్ వ్యూ పాయింట్ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మనం అయితే మొత్తం 7 కొండలు ఎక్కుతాం. 7 కొండలు మనం బైక్ మీద ఎక్కేస్తాం అనమాట. బైక్ ఏదండి, బస్ కానివ్వండి కార్ కానివ్వండి ఏదైనా దాని మీద ఎక్కేయచ్చు. ఇంకా మీకు నడుచుకుంటూ వెళ్తే ఎలా ఉంటుందో, మనకి అలిపిరి నుంచి కొండపై వరకు నడుచుకుంటూ వెళ్తే ఎలా ఉంటుందో కూడా ఒక వ్లాగ్ అయితే నేను చేశాను. మీరు చూడాలనుకుంటే చూడొచ్చు, అది డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. సో మెట్ల మార్గం అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అంటే లైఫ్లో ఒక్కసారైనా మెట్ల మార్గంగా వెళ్తే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మీరైతే వెళ్ళినందుకు. అసలు 9 కిలోమీటర్స్ ఉంటుంది మొత్తం అంతా కూడా. ఆ 9 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్తే ఉంటుంది, భలే ఉంటుంది తెలుసా. ఫ్రెండ్స్తో వెళ్తే మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ సింగిల్గా వెళ్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే మనం ఏంటో మనకు తెలుస్తుంది, మన బలం ఏంటో మనకు తెలుస్తుంది. సో ట్రై చేయండి, మీరు ఎప్పుడైనా కొండపైకి వెళ్ళాలనుకుంటే, తిరుపతి దర్శనం వెళ్ళాలనుకుంటే నడుచుకుంటూ వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ అదిరింది, కానీ ఈ చెట్లు కొంచెం అడ్డం రావడం వల్ల వ్యూ మనకి సరిగ్గా కనిపించట్లేదు. కానీ మనం నార్మల్గా బస్సులో వెళ్తే ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది, ఎందుకంటే మనం క్లియర్గా చూస్తాం కదా.
సో ఇక్కడ కూడా వెహికల్స్ ఆపారు. ఇక్కడ చూసారా టర్న్ ఎలా ఉందో, చాలా దారుణంగా ఉంది కదా. ఇటువంటి టర్న్సే ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది జర్నీ అయితే. మనం బస్సులో వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. బైక్ మీద వెళ్ళినా ఎంజాయ్ చేయొచ్చు, కానీ మన కాన్సన్ట్రేషన్ మొత్తం అంతా కూడా రోడ్డు మీద ఉండాలి కాబట్టి డ్రైవ్ చేస్తే. అదే పిలియన్ అయితే పర్వాలేదు, అది వెనకలు కూర్చుంటే పర్వాలేదు, హ్యాపీగా వ్యూని ఎంజాయ్ చేస్తాడు. కానీ డ్రైవ్ చేస్తే మాత్రం కాన్సన్ట్రేషన్ అంతా రోడ్డు మీద ఉంటుంది. కానీ నేనైతే మాత్రం స్కూటీ మీద వెళ్ళాను కొండపైకి. స్కూటీ మీద వెళ్ళినప్పుడు మనకి స్కూటీ కొత్త అన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే స్కూటీ మనం చాలా తక్కువ సార్లు డ్రైవ్ చేసాం, అదే రైడ్ చేసాం. ఎందుకంటే స్కూటీ మనకి పెద్ద అలవాటు లేదు. సో అయినా మనకి బడ్జెట్లో తీసుకోవాలంటే స్కూటీ ఉంది మనకి. సో అప్పుడు స్కూటీ తీసుకున్నాం. అండ్ ఆ స్కూటీ చాలా బాగుంది తీసుకున్న స్కూటీ అయితే. దాని గురించి కూడా నేను సపరేట్ వ్లాగ్ చేస్తాను, ఎలా ఉంటుందో స్కూటీ అనేది. అంటే లైక్ నేను తీసుకున్న స్కూటీ ఎలా ఉందో చెప్పడానికి అంతే. సో తర్వాత స్కూటీ రైడ్లో మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే బైక్ అయితే గేర్సే మార్చుకోవాలి, కానీ స్కూటీ అవ్వడం వల్ల నేను రికార్డ్ చేయడానికి కొంచెం ఈజీ అయ్యిందనమాట. అండ్ వ్యూ కూడా డిఫరెంట్ వ్యూ ట్రై చేశాను. డిఫరెంట్ వ్యూ కూడా చాలా చాలా నచ్చింది నాకైతే. అండ్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆ వ్లాగ్ కూడా మీకు తొందరలో రాబోతుంది. ఇంకా ముందు కనిపించే కొండ అయితే చూడటానికి చాలా చాలా అద్భుతంగా ఉంది. సో ఇటువంటి వ్యూస్ అన్నీ కూడా మనకి ఈవినింగ్ వెళ్ళినా లేదా ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా, ఎర్లీ మార్నింగ్ అంటే లైక్ ఎండ్ వచ్చిన తర్వాత లైక్ 7 దాటిన తర్వాత, 8 తర్వాత, 9 తర్వాత, 10 లోపు వెళ్తే మనకి మంచి వ్యూస్ కనిపిస్తాయి. అండ్ ఈ ఘాట్ రోడ్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇటు వెళ్తే ఎక్కడికి వెళ్తాం, రూట్ అయితే ఉంది కానీ అది రిస్ట్రిక్టెడ్ ఏరియా అనమాట. సో అటువైపు మనం వెళ్ళకూడదు. సో మనకి టర్న్ తిరిగేటప్పుడు అయితే కొంచెం డిఫికల్ట్ అనిపించింది, ఎందుకంటే ఒకేసారి తిప్పేస్తున్నారు కదా, ఏమవుతుందని చెప్పేసి. సో ఇక్కడ కూడా మనకి సన్ మనకి విండ్షీల్డ్ మీద పడితే విండ్షీల్డ్ మీద మచ్చలు ఉన్నాయి కదా, వాటి వల్ల రోడ్డు మన సరిగ్గా కనిపించట్లేదు. సో అందుకని చెప్పేసి మనం సైడ్ తిప్పి కొంచెం ట్రై చేసాం, అంటే లైక్ పక్కన చూపించడానికి. కానీ ఈ విధంగా వచ్చిందనమాట. అంటే మనకి మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా వచ్చింది. సో మీకు మొత్తం ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ మీ కామెంట్స్ మీదే బేస్ అయి ఉంటుంది వీడియో ఎలా ఉందనేది. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, నేను ఇంకొక మెయిన్ రిక్వెస్ట్ అందరికి కూడా, ఎవరైతే చూస్తున్నారో మీకు వీడియో నచ్చకపోతే కామెంట్ చేసి నచ్చలేని చెప్పేసి, అంతేగాని రిపోర్ట్సే కొట్టకండి. నా వీడియోస్ కవర్ రిపోర్ట్స్ కొడతాను నాకే తెలియట్లేదు, నేనేం చేస్తాను నాకే అర్థం కావట్లేదు, ఎవడికి ఏం చేశానో. కానీ నా వీడియోస్ మాత్రం తెగ రిపోర్ట్స్ కూడా వేస్తున్నారు. నాకైతే నోటిఫికేషన్స్ వస్తున్నాయి, నీ వీడియోస్కి రిపోర్ట్స్ వస్తున్నాయని చెప్పి. సో మరి చూడాలి మరి ఎందుకు కొడుతున్నారు రిపోర్ట్స్. సో చూద్దాం, అంతా దేవుడి దయ, ఏమవుతుందో మరి చెప్పలేం కదా. సో మీరు నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ మీ ముందుకు వస్తాయి. అండ్ మంచి మంచి ప్లేసెస్, మంచి మంచి లొకేషన్స్ కూడా మీకు చూపిస్తాను. అండ్ చాలా చాలా ప్లాన్స్ కూడా వేస్తున్నాను అనమాట నేనైతే నా ఛానల్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఇంకొక 3 to 4 kilometres travel చేయాలి. ట్రావెల్ చేసిన తర్వాత మనమైతే కొండపైకి వెళ్ళిపోతాం, అదే తిరుమల కొండపైకి వెళ్ళిపోతాం. సో ఇప్పుడు మనం రైట్ సైడ్లో చూసుకున్న మనకి ఒక అద్భుతమైన వ్యూ కనిపిస్తుంది. ఆ వ్యూ ఏంటో కాదు, మనకి కొండలు కనిపిస్తాయి వరుసగా. చూసారా, కొండ చాలా అద్భుతంగా ఉంది, చూడటానికి వెంకటేశ్వర స్వామిని కనిపించేలా ఉంది. సో మీకు ఎలా కనిపించారో కామెంట్ చేయండి.
సో ఇంకా మనం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే ఇంకా మంచి వ్యూ కనిపిస్తుంది. సో ఇదిగోండి వ్యూ అయితే చూడటానికి చాలా అద్భుతంగా ఉంది కదా. కానీ మనకి రైట్ తిప్పుదాం అంటే బస్ డ్రైవర్ ఉన్నారు, ఆయన కనిపిస్తారని చెప్పేసి మనం తిప్పలేకపోయాం కంప్లీట్గా. సో చూద్దాం ఇంకా ముందుకు వెళ్తే మనకి మంచి వ్యూ కనిపించచ్చేమో మరి. సో మనమైతే ఇప్పుడు హెయిర్ పిన్ బెండ్లో ఉన్నాం. సో బెండ్ అయితే జరిగింది బస్సు అయితే. సో ఇప్పుడు మనకి ఖచ్చితంగా వ్యూ అయితే కనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ చూడటానికి చాలా అద్భుతంగా ఉంది వ్యూ. సో ఇదిగోండి వ్యూ చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఆ మబ్బులు కానివ్వండి, కొండలు కానివ్వండి, ఇంకా ఆ వెంకటేశ్వర స్వామిని కనిపించే కొండ అయితే ఇంకా అద్భుతంగా ఉంది. నాకు చాలా చాలా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయకుండా ఉంటారని నేను కోరుకుంటున్నాను. అదే కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను, కామెంట్ చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాను. అంటే అదే కామెంట్ ఎక్కువగా చేస్తారనుకుంటున్నాను. సో నాకు అది చాలా నచ్చింది. ఎగ్జైట్మెంట్లో ఏవో మాట్లాడేస్తున్నాను. సో ఇంకా మధ్య మధ్యలో పింక్ కలర్ పూలు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. సో మీరు జీప్ని అబ్జర్వ్ చేస్తే జీప్ చూసారు అంత స్పీడ్గా వెళ్తుందో. సో ప్లీజ్ గైస్ కొంచెం స్లోగా వెళ్ళండి, మీకు బాగా అలవాటు ఘాట్ రోడ్, కానీ అందులో కూర్చున్న వాళ్ళకి అంత అలవాటు ఉండదు కదా. సో కొంచెం స్లోగా వెళ్ళి సేఫ్ రైడ్ ఇవ్వండి, సేఫ్ డ్రైవ్ ఇవ్వండి వచ్చిన ఇంకా భక్తులకి. అంటే భక్తులు వస్తారు కదా, వాళ్ళకి మంచి సేఫ్ డ్రైవ్ని ఇంకా హ్యాపీ జర్నీని ఇవ్వండి ప్లీజ్. ఇంకా మనం ఆల్మోస్ట్ వచ్చేసినట్టే కొండపైకి, ఇంకా ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళాలనుకుంటా. సో ఇక్కడ చూసారు కదా, మనకి చాలా టర్న్స్ ఉన్నాయి, చాలా వెహికల్స్ కూడా ఆగున్నాయి. అక్కడ మనం ఆల్రెడీ మెన్షన్ చేసాం ఆ బెండ్ దగ్గర ఆపకూడదని చెప్పేసి, కానీ అలా బెండ్ దగ్గర ఆపారు చూసారు ఆ వెహికల్స్ని అయితే. అంటే ఆ బెండ్ ఉండడం వల్ల మనకి రోడ్ని ఎక్స్టెండ్ చేస్తారు. సో అది పార్కింగ్ ప్లేస్ అనుకుంటున్నారు, యాక్చువల్గా అది పార్కింగ్ ప్లేస్ కాదండి, అది నార్మల్గా బెండ్ కోసం పెట్టిన రూట్ని మీరు వాడేస్తున్నారు పార్కింగ్ కింద. అలా అసలు వాడకండి, అలా వాడటం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. మనం లెఫ్ట్లో చూసుకున్న బోర్డు కనబడుతుంది, మనకి గరుడాద్రి భవనం ఉంది, అదే సారీ వనము, అంటే గరుడాద్రి గార్డెన్స్ ఉన్నాయి అక్కడైతే. గరుడాద్రి వనము, వనం అంటే మనకి గార్డెన్స్ అనమాట. గార్డెన్స్ ఉన్నాయి అక్కడైతే, మనం అక్కడికి వెళ్ళలేదు కానీ చాలా బాగుంటుందని చెప్పి విన్నాను. సో మనమైతే కొండపైకి వస్తాం అనమాట. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, లేన్ 1 ఉంది, లేన్ 2 ఉంది, లేన్ 3 కూడా ఉంది మనకి బస్సెస్ వెళ్ళటానికి అనమాట. సో మనకి ఎంట్రన్స్లో ఏ విధంగా ఉంటుంది, రైట్ సైడ్లో వాటర్ ఫాల్ చిన్న ఫౌంటైన్ ఉంటుంది, చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇది ఆర్చ్ అనమాట, మనకి ఎంట్రన్స్లో ఆర్చ్. తిరుపతి అదే తిరుమల కొండపైకి రాగానే మనకి ఆర్చ్ కనిపిస్తుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనం ఇలా వెళ్ళగానే ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తాం. రైట్కి వెళ్ళి తిరుమల అవుటర్ రోడ్ నుంచి బాలాజీ బస్ స్టాండ్కి వెళ్తాం అనుకుంటా. నాకు బస్ స్టాండ్ పేరు అంత క్లియర్గా ఐడియా లేదు, కానీ నేనైతే బాలాజీ బస్ స్టాప్కి వెళ్తాం అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ నుంచి మనం పాప వినాశనం అన్ని ప్లేసెస్ కూడా వెళ్ళొచ్చు అనమాట. కానీ మనకి ఎంట్రన్స్లో నా చెప్తే డ్రైవర్ చెప్తే ఆపుతారు. సో అక్కడ దిగి అలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సో మనకి చాలా రూట్స్ ఉంటాయి ఇక్కడ నుంచి వెళ్ళడానికి, చాలా ప్లేసెస్లో మనకి చెప్పిన దగ్గర కూడా ఆపుతారు. సో ఆగి అక్కడ నుంచి మనం అటు దిగి వెళ్ళొచ్చు అనమాట. మనకి క్లియర్గా ఐడియా ఉంటే పర్లేదు, ఐడియా లేకపోతే బస్ స్టాప్ దగ్గర ఆగి అక్కడ నుంచి మనకి ఆల్మోస్ట్ ఒక 600-700 మీటర్స్ ఉంటుందన్నమాట. సో మనం దర్శనంకి వెళ్ళాలనుకుంటే, లేదు మనం రూమ్ తీసుకోవాలన్నా లేదా లాకర్ తీసుకోవాలన్నా ఆ దగ్గరలోనే ఉంటాయి, బస్ స్టాప్ దగ్గరలోనే. సో హ్యాపీగా దగ్గరలో ఉండే ప్లేసెస్కి మనం వెళ్ళొచ్చు. అంటే లాకర్ రూమ్ కానివ్వండి, లేదా మనం రూమ్ తీసుకుని రూమ్ దగ్గరికి వెళ్ళొచ్చు. సో ఇంకా మనం బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళాలి. బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి నేను వ్లాగ్ అనేది ఎండ్ చేస్తాను. సో మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీరు చూస్తే మనం చాలా చాలా ప్లేసెస్ చూస్తాం తిరుపతిలో, అన్ని వ్లాగ్స్ కూడా పెడతాను. ఇంకా చూసుకోవచ్చు, ఈ బస్సెస్ వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే వెహికల్స్ని ఆ విధంగా అడ్డంగా పెడుతున్నారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే చాలా చాలా ఇబ్బంది పడతారు అనమాట కార్స్ వెళ్ళడానికి. ఆ రెడ్ కార్ చూసారా, వాడు అడ్డంగా పెట్టుకొని డ్రైవర్ కార్ సీరియస్గా చూస్తున్నారు. అంటే లైక్ ఆయన హార్న్ కొడుతుంటే ఎందుకు హార్న్ కొడుతున్నారు అన్నట్టు చూస్తున్నారు అనమాట ఆయన అయితే. సో ఆ విధంగా ఉంటారు చాలామంది. సో ప్లీజ్ రోడ్డుకి అడ్డంగా వెహికల్స్ అయితే పార్క్ చేయకండి, సైడ్కి పార్క్ చేయండి. అండ్ మీకు ఇబ్బంది కలగకూడదు, అలాగే వెళ్ళే వాళ్ళు కూడా ఇబ్బంది కలగకూడదు. ఇంకా ఈ జీప్ చూస్తే మరీ దారుణంగా ఉంది, అతను కూడా రోడ్డు కనుక ఆపేసి ముందు కదలట్లే అనమాట. సో ఆ విధంగా ఉంటున్నారు. సో ప్లీజ్ కొంచెం పక్కకు పార్క్ చేసుకుని ఉంటే హ్యాపీగా మీ జర్నీ బాగుంటుంది, అండ్ వచ్చే వాళ్ళ జర్నీ కూడా చాలా బాగుంటుంది. సో తిరుమల కొండపైన మనకి మంచి గ్రీనరీ ఉంటుంది, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సో తిరుమల విజిట్ చేసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. అండ్ ఈ ఘాట్ రోడ్ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే అరౌండ్ 20 మినిట్స్ కదా, 20 మినిట్స్ వీడియో చేశారు, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయకుండా ఉంటే అస్సలు బాగోదు. సో మనమైతే ఆల్మోస్ట్ వస్తాం బస్ స్టాప్కి. సో ఇక్కడితో నేనైతే వ్లాగ్ నేను చేస్తున్నాను. మీకు కనుక వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఇంకో ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support and keep supporting and bye bye, thank you.